హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులకి అమ్మవారికి 2వ రోజు నైవేద్యంగా పెట్టి పులిహోరాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 1 కప్పు వరకు రైస్ని ఉడికించి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని ఉడికించుకునేటప్పుడు అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల అన్నము కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలి అంటే ఒక 40 గ్రామ్స్ వరకు. నేను రైస్ని 225 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. 225 గ్రామ్స్ కాను ఒక 40 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని ఒక 1 టైం వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఈ చింతపండుని ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికించుకోని అవసరం లేదు, ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఈ చింతపండు కొంచెం మెత్తగా అయ్యి ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ చింతపండు చల్లారేలోపు పులిహోరకు కావాల్సిన పౌడర్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు కొంచెము ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇవన్నీ వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను నువ్వుల్ని వేసుకోండి. లాస్ట్లో ఈ నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి చల్లారేలోపు చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకుందాము. ఈ చింతపండుని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో ఈ చింతపండు గుజ్జంతా వేసుకొని ఇలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ మొత్తము గుజ్జునంతా తీసుకోండి. ఈ చింతపండు గుజ్జు కొంచెం తిక్కుగానే ఉండాలండి, పలచగా ఉండకూడదు. ఒకవేళ ఈ గుజ్జంతా తీసుకోవడానికి మనము కొంచెం వాటర్ ఎక్కువగా పోస్తాం కాబట్టి గుజ్జు అనేది కొంచెం పలచగా వచ్చినప్పుడు మనము ఉడికించుకునేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. తిక్కుగా గుజ్జు తీసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇలా చింతపండునంతా లాస్టు ఇలా పిప్పి వచ్చేంత వరకు తీసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ బౌల్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 3 సన్నగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 1.5 టేబుల్ స్పూను సాల్టు, ఒక రెమ్మ కరేపాకు, 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఈ చింతపండు గుజ్జు బాగా దగ్గరికి తిక్కుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ చింతపండు ఉడికేలోపు మనము చల్లార్చి పెట్టుకున్న ధనియాల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం చల్లార్చి పెట్టుకున్న అన్నంలోకి వేసుకొని ఈ పౌడర్ అంతా మిక్స్ అయ్యేటట్టు అన్నంలో కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ అన్నాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చింతపండు చెక్ చేసుకుందాము దగ్గరికి వచ్చిందో లేదో అని. ఇలా ఈ చింతపండు బాయిల్ వచ్చి దగ్గరికి రావాలి, థిక్ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా రావాలి. ఈ చింతపండు చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గరికి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3 to 4 table spoon oil వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూను పల్లీలు వేసుకొని ఈ పల్లీలను కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చిని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ముందుగా అన్నంలోకి చల్లార్చి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఈ గుజ్జంతా అన్నంలో కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకోండి. పసుపు మనం చింతపండులో వేసాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని చల్లార్చుకున్న తాలింపును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ పులిహోరాని నవరాత్రుల్లో 2వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. 3వ రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకునే కొబ్బరి అన్నము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 1 కప్పు వరకు రైస్ని తీసుకొని రైస్ని ఉడికించుకునేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగగానే ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేగాలి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని ఒక 3 పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే జీడిపప్పుని ఒక 10 జీడిపప్పులు వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇవన్నీ వేగేటట్టు వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. సాల్ట్ని వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఒక 1 కప్పు వరకు తీసుకున్నాను. మీరు ఈ పచ్చి కొబ్బరిని తురుముకొనైనా తీసుకోండి. మిక్సీ పడితే కొంచెం త్వరగా అవుతుందని చెప్పి మిక్సీ పట్టుకొని తీసుకున్నాను.
ఈ 1 కప్పు పచ్చి కొబ్బరికి గాను నేను 1.5 కప్పు రైస్ని తీసుకున్నాను. ఈ కొలత ప్రకారం తీసుకున్నారు అంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. లేదు కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ అవసరం లేదు అనుకున్నప్పుడు 1 కప్పుకి 2 కప్పుల వరకు రైస్ అనేది వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా తొందరగా ప్రసాదంగా చేసి పెట్టచ్చు. అలాగే లంచ్ బాక్సులకు కూడా ఈ రెసిపీని చేసి పంపించవచ్చు. ఈ ప్రసాదం రెసిపీసు మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.